Formula E car race కేసులో ఇప్పుడు ఏసీబీ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలకి కేటీఆర్ ఉక్కిరిబిక్కిరయ్యారని, కేటీఆర్ ఆ కేసులో ఈరోజు అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అసలు విచారణలో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రవణ్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏసీబీ అధికారుల విచారణకు హాజరయ్యారు ఈరోజు మాజీ మంత్రి కేటీఆర్. ఏసీబీ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలకు కేటీఆర్ ఉక్కిరిబిక్కిరైనట్లుగా ఆ కేసులో కేటీఆర్ అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరుగుతోంది. అసలు ఏంటి విచారణలో ఏం జరిగింది? ఈరోజు నిజంగా కేటీఆర్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
రైట్ అండి. మొదటి నుంచి నేను ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా కక్ష సాధింపు చర్యలు ఉంటాయి, కేసులు ఉంటాయి అనుకున్నాం. ఏ ప్రభుత్వం పోయిన తర్వాత నెక్స్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా కేసులు అవుతున్నాయి. పోనీ వీళ్ళేమో అవినీతి చేయలేదంటే ఖచ్చితంగా అవినీతి జరిగే ఉంటుంది. ప్రభుత్వాన్నంగా పార్టీలు, రాజకీయ పార్టీలు అనగా శుద్ధపూసలు ముడిగట్టుకొని ఉంటారనేది అబద్ధం. ఏదో రకంగా చేస్తుంటారు. కాకపోతే కొంచెం ఇంగితంగా చేశారా అంత అంటే మరీ దారుణంగా చే
అంటే ఏ పార్టీ అయినా సరే ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవినీతికి అవకతవకలకి పాల్పడినప్పుడు అది అరెస్ట్ చేస్తే నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం అది కక్ష సాధింపు చర్యలు ఎలా అవుతాయి?
అదే ఇప్పుడు ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి. దాన్ని పట్టుకొని కక్ష సాధిద్దామని అనుకోవడం, వాళ్ళు చూస్తుండగానే ఆ ప్రభుత్వం పోయి మళ్ళీ కొత్త ప్రభుత్వం రాగానే మళ్ళీ వాళ్ళు అదే పాటిస్తున్న విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ అవినీతి విషయంలో ప్రజలే పట్టించుకుంటలేరు. ఎందుకంటే అవినీతి పరుల్ని, గుండాకోరులని, వ్యభిచారులని, అత్యాచారాలు చేసిన వాడిని గెలిపించుకుంటూ వస్తున్నారు. నిజాయితీగా ఉన్న నాయకుడిని ఎవరిని గెలిపించుకో గెలిపిస్తలేరు. అంటే ప్రజలే పట్టించుకున్న అవినీతిని కేవలం పార్టీ మారిన తర్వాత ఇంకో పార్టీ మాత్రమే పట్టించుకుంటుంది. ఎందుకంటే వాళ్ళకేమి ప్రజల మీద అభిమానం అంటే కాదు, కక్ష. వాళ్ళ వ్యక్తుల మీద, ఆ పార్టీ మీద కక్ష. పోనీ వాళ్ళు అవినీతి చేస్తున్నారంటే మనం చూస్తూనే ఉన్నాం, ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి. కాక అవినీతికి పెట్టింది పేరే Congress party. A to Z, A నుంచి జెడ్ వరకు ఎన్ని రకాల స్కామ్లు ఉన్నాయో ఈ దేశానికి వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ నుంచి అవినీతి గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంటుంది. సరే, మరి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. నేను ఒక రాజకీయ విశ్లేషణగా నేను చూస్తూ ఉన్నాను కేసుల తీరులో. ఇది చిన్నగా చెప్పేసి మిగతా మీరు అడిగిన ప్రశ్న సమాధానం చెప్తాను. వాళ్ళకున్నటువంటి అవినీతి కేసులు ఎక్కడ కూడా అంతగా సాధిస్తానికి కానీ కేసీఆర్ అవినీతి చేయలేదని నేను అంటలేను. ఖచ్చితంగా అవినీతి జరిగింది, దుర్వినియోగం జరిగి ఉండవచ్చు, అన్ని రాజకీయ పార్టీలు లెక్కనే ఉండొచ్చు, జరిగి ఉండవచ్చు. కానీ దానివల్ల వీళ్ళు ఏమైనా సాధిస్తారా రేవంత్ రెడ్డి అంటే దాంట్లో నాకేం కనిపిస్తలేదు. ఉన్నది ఇంకో రెండో కేసు let let me కాదు,
అంటే ప్రజాధనాన్ని వృధా చేసిన వాళ్ళని, ప్రజాధనాన్ని దోచుకున్న వారి మీద చర్యలు తీసుకోకపోతే మళ్ళీ ప్రభుత్వానికే చెడ్డ పేరు వస్తుంది కదా.
ఖచ్చితంగా నేను చెప్తాను. దానివల్ల ప్రజలకి ఏమైనా ఉపయోగిస్తారా అని అనేది ప్రశ్న. వాళ్ళకి ఎవరికి ఉపయోగం ఆ కేసుల వల్ల?
ఓకే.
ప్రజలే పట్టించుకుంటలేరు. కానీ రాజకీయ నాయకుడు వచ్చిన తర్వాత ఎందుకు పట్టించుకుంటున్నారంటే కక్ష కోసం పట్టించుకుంటున్నాను నేను చెప్పే ఉద్దేశం అది. రైట్. రెండోది ఫోన్ ట్యాపింగ్ కేసు. దాంట్లో సాక్ష్యాధారాలు నాశనం చేశాను వాళ్ళే చెప్తున్నారు. సో అక్కడ అలా కూడా సాధించేది ఏం లేదు. రాద్ధాంతం చేయడం, విచారణ పేరు మీద దాన్ని ఏదో పొలిటికల్ మైలేజ్ తెచ్చుకోవడం. ఇకపోతే ఈ రేసింగ్, ఈ కార్ రేసింగ్ కేసు ఒకటి ఉంది. దీంట్లో కూడా డబ్బులు దుర్వినియోగం జరిగింది, తర్వాత వెనక్కి వచ్చాయి. దీంట్లో కూడా సరైన ఆధారాలు లేవు. దీంట్లో కూడా సాధించేది కూడా పెద్దగా ఏమి ఉండదు. మా అంటే అరెస్ట్ చేసేయగలుగుతారేమో, ఎందుకంటే మన భారతీయ చట్టాల ప్రకారం ఏంటంటే శిక్ష తగ్గటువంటి అంటే రెండు నెలల ఆరు నెలల శిక్ష, రెండు నెలల శిక్ష ఇట్లాంటి సర్కమస్టెన్స్ ఉన్న కేసును బట్టి మనం ఆరోపించినప్పుడు జడ్జి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ కేసు యొక్క తీవ్రతను బట్టి రిమాండ్కి పంపించే అవకాశాలు ఉంటాయి. చేశాడా చేయలేదా, నిజంగా ఆరోపిస్తున్న వారి దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా ఆ పరిస్థితుల్లో కేసు తీవ్రత పరిస్థితుల్లో కోర్టు పరిధిలో కాకుండా ముందు వాడిని ఏం చేస్తారంటే అరెస్ట్ రిమాండ్కి పంపిస్తారు. ఇంతవరకు సాధించగలుగుతారేమో తప్పించి అంతకు మించి ఏం చేయలేరు నా ఉద్దేశం. సో మొదటి నుంచి కూడా కేటీఆర్ ఈ కేసు విషయంలో వచ్చినప్పుడు నేనే నిర్ణయం తీసుకున్నాను, నాదే బాధ్యత, మీరు ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి అయ్యారని అంటున్నారు, మీడియాలో వచ్చే రకరకాల వార్తలు వస్తున్నాయి. ఆయన స్పష్టంగా ఉన్నాడు, మాట్లాడేటప్పుడు మార్నింగ్ కూడా మాట్లాడేటప్పుడు స్పష్టంగా చెప్పాడు, చేస్తూ చేస్తుండొచ్చు అరెస్ట్ చేయండి ఏంటి అని. ఎందుకంటే అరెస్ట్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే రాజకీయ లబ్ధి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల దగ్గరలో ఉన్నాయి కాబట్టి దీన్ని అరెస్ట్ చేసేసి నేనేదో లబ్ధి పొందాం అనుకుందాం అనుకుంటున్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏం చేసినా కానీ అన్ని బౌన్స్ అయ్యాయి, వరుసగా చేస్తున్న ప్రతి కేసులో కూడా బౌన్స్ అవుతుంది. కేసీఆర్ కాళేశ్వరం మీద ఏం చేయలేకపోతున్నారు. నిన్నటి ఫోన్ ట్యాపింగ్లో కూడా
ఎందుకు కాళేశ్వరం విచారణ కమిషన్ ముందు కేసీఆర్ హాజరయ్యారు?
అదంతా హెడ్లైన్స్ కూడా టైం పాస్ వ్యవహారమే, మైలేజ్ చేసుకోవడం తప్పించి దాంట్లో సాధించేదే ఉండదు. ఈగో సాటిస్ఫై కాదు ఆయనకి. ఈగో ఏంటంటే నేను చూస్తున్నా ఆయన కక్ష సాధింపు చర్యలు ఎలా ఉన్నాయో, రేవంత్ రెడ్డి గారి ఆ ఈగో షాడిజం ఎలా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. పేరు మర్చిపోయినందుకు హీరోని తీసుకొని జైలు వేశారు, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో ఇవన్నీ ఆయనకు సాటిస్ఫై కావాలి అంటే ఓ ఈ రేస్ కేసు అని ఎప్పుడో మర్చిపోయినారు, అసలు దాని గురించి మళ్ళీ వాయిదా పిలుస్తారని కూడా అనుకోలేదు, తెర మీదకి తీసుకొచ్చారు. సరే, ఎవరైనా ఆరోపణ ఉంటే ఖచ్చితంగా చట్టాలను గౌరవించాల్సిందే, విచారణ ఎదుర్కోవాల్సిందే, తప్పు చేస్తే నేరం చేస్తే అరెస్ట్ కావాల్సిందే. కానీ ఇది రాజకీయ ప్రయోజనాల కోసం, రాబోయే స్థానిక ఎన్నికల ఎన్నికల ప్రయోజనాలు మైలేజ్ కోసం చేయాలనుకుంటే మాత్రం ప్రజలేం తక్కువ తెలితక్కువలేం కదా, వాళ్ళు చూస్తూనే ఉంటారు. మరి అరెస్ట్ అవుతారా లేదా అంటే సర్కమస్టెన్స్ ఈ రోజు అయితే వాతావరణం అలాగే కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే బీఆర్ఎస్ ఆఫీస్కి అయితే తాళాలు పడ్డాయి,
తాళాలు పడ్డాయి. ఏదైతే విచారణ ప్రదేశంలో పోలీసుల మోహరింపు ఎక్కువగా ఉంది.
మోహరింపు
దానికన్నా ముందు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అంటే ఎవరికి పర్సనల్ ఇంటెలిజెన్స్ ఇక తప్పదు, రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసాడు, అరెస్ట్ చేస్తే తప్పించి తన పదవి కాపాడుకోలేడు, నేను అరెస్ట్ చేస్తే కానీ నాకు మైలేజ్ వస్తుంది, లేకపోతే రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓడి ఓటమి ఓడిపోతే
అంటే నిజంగా మీరన్నట్లుగా రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేస్తేనే కేటీఆర్ని నాకు మైలేజ్ వస్తుందని కనుక భావిస్తే మరి అరెస్ట్ అవ్వడం వల్ల కేటీఆర్కి సానుభూతి పెరిగేటువంటి అవకాశం లేదనేది
ఇక్కడ ఉందండి. ప్రతి ఒక్కరికి కూడా మైలేజ్ ఒకటి ఇంపార్టెంట్, ఇగో సాటిస్ఫై షాడీస లక్షణాలు అంటారు వాటిని. ఎందుకంటే నేను ఓడిపోయినేం లేదు, నేను ఒకసారి అరెస్ట్ చేయాలి, అన్నాడు కదా, బహిరంగ చెప్తున్నాడు. కేసీఆర్ని ఎంత చేసైనా సరే నేను ఓడగొట్టాలి, ముఖ్యమంత్రి పదవి దింపాలనుకున్నాను, దానికోసం కంకణం కట్టుకుని పనిచేశాను, నేను సాటిస్ఫై అయ్యానని చెప్పాడు. అలాగే రేపు పొద్దున ఎట్లా ఇప్పుడైతే నాకున్న అవగాహన ప్రకారం రేవంత్ రెడ్డి గారి సీట్ అయితే పోయినట్టే. ఎందుకంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి పదవి పోయిందని ఎప్పుడైతే లక్ష్మీ నటరాజన్ గారు వచ్చారో వచ్చినప్పుడే ఆయన పదవి పోయినట్టుగా, అంటే మనం అంటాం ఒక్కొక్కసారి విలువ పోయిన తర్వాత మనిషి చచ్చినట్టే కానీ కానీ ఎట్లా మనం ఎట్లా భావిస్తాము. నటరాజ మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత ఆయన మాట చెల్లట్లేదు, ఆయన ఎమ్మెల్సీ టికెట్ రాలేదు. నిన్న చూస్తే పోర్టబుల్
అంటే ఆయన మాట చెల్లకపోతేనే ఆయన చెప్పుకున్న వాళ్ళందరికీ ఇప్పుడు మంత్రి పదవులు వచ్చినాయా?
ఆయనకు ఢిల్లీ పోతిన రాలేదు కదా, ఎవరికి రాలే కదా, వచ్చిన వాళ్ళకి నేను చెప్పుకున్నాను చెప్పుకుంటున్నాడు.
ఎందుకు ఎందుకు అతను
మీకు అది ఆయన లిస్ట్ పక్కకు పెట్టేశారు. ఆయన ఆయన లిస్ట్ ప్రకారం రావాల్సింది చాలా మందికి రావాల్సింది, వచ్చిన లిస్ట్ నా లిస్ట్ అనుకుంటున్నాడు.
అంటే అసలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమే రేవంత్ రెడ్డి అనే విషయం అందరికీ తెలిసిందే.
అది వేరు, అదొకప్పుడు విషయం, అదొకప్పుడు విషయం.
కాబట్టి అతనికి ప్రాధాన్యత ఉందా లేదా అనే విషయాన్ని కనుక మనం పక్కన పెడితే ఈరోజు అసలు ఈ ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో KTR అరెస్ట్ జరిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుందా?
నేను అదే దానికే
అసలు ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు?
నేను అదే చెప్తున్నాను సార్. మనం ఏంటంటే ఎందుకు అరెస్ట్ అవుతున్నాడు, అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎందుకు కనపడుతున్నాయి అంటే ఆయన లైఫ్ అండ్ డెత్ గేమ్ అయిపోయింది. రేవంత్ రెడ్డికి లైఫ్ అండ్ డెత్ ఏమంతా అయినా కూడా ఆల్రెడీ మానసికంగా చచ్చిపోయి ముఖ్యమంత్రిగా చచ్చిపోయినట్టే. ఆయన ముఖ్యమంత్రి పోస్టుకు వాల్యూ లేదు, అక్కడ ఢిల్లీ పోతే అపాయింట్మెంట్స్ లేవు, ఆయన లిస్ట్ రావట్లేదు, ఆయన ఎవరికి కావాలో చావట్లేరు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా వాల్యూ లేదు. సొంత పార్టీలో ఎసరేసి ఈయన మీద ఈయన చేస్తున్న స్కామ్లు స్కీములు అంతా రిపోర్ట్స్ ఇస్తున్నారని ఆయనే చెప్పాడు. మనం ఎవరో మీడియా వాళ్ళు వాళ్ళు చెప్పలే. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ని అరెస్ట్ చేస్తే మైలేజ్ వస్తే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉపయోగపడుతుంది, లేదా ఒకసారి కేటీఆర్ని అరెస్ట్ చేశాను ఒక తృప్తి అన్న మిగులుతుంది అని లా లాస్ట్ డై ఆడుతున్నట్టుగా అనిపిస్తుంది.
అంటే రాజకీయంగా రేవంత్ రెడ్డి తనకు తాను లబ్ధి చేకూర్చుకోవడం కోసమే ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి, అరెస్ట్ చేస్తానికి ఆయన కంకణం కట్టుకు పని చేస్తున్నారు. అరెస్ట్ అయ్యే అవకాశాలు కనపడతా ఉన్నాయి నాకు. అసలు దాంట్లో లీగల్ పాయింట్ చూసి అరెస్ట్ అయ్యే అవకాశానికి లేదు, అది స్కామ్లో అర్థం లేదు, దాంట్లో ఆ విషయం అయితే తక్కువ, కేసు గ్రౌండ్ అయితే తక్కువ
ఏంటి అరెస్ట్ అవుతానని కేటీఆర్ భావించాడా ముందే?
భావించవచ్చు. ఎందుకంటే మనకు తెలుసు కదా చట్టాలు సెక్షన్ల తీరు, రాజు రాజు తలుచుకుంటే దెబ్బలు కలువ అని మనకు చదువుతూ ఉంటాం. ఒక వ్యక్తి వచ్చి నన్ను కొట్టాడు, అత్యాచారం చేశాడు అంటే ఆటోమేటిక్గా అరెస్ట్ అవుతున్నారు. సెక్షన్ల తీరు అలా ఉంది ఇప్పుడు మనకు. సో చేశాడా చేయలేదనే రేపు ఛార్జ్షీట్లోనో ఎంక్వైరీలోనో ట్రయల్స్లోనో బయటపడుతుంది. కానీ ఆ శిక్షించదగినటువంటి తీవ్రతను బట్టి అరెస్టులు రిమాండ్లు ఉంటాయి.
ఏసీబీ అధికారులు అడిగిన ప్రశ్నలకి కేటీఆర్ ఎటువంటి సమాధానం ఇచ్చుంటారు అయితే?
ఖచ్చితంగా ప్రతి ప్రశ్నకు గతంలోనే సమాధానం చెప్పాడు. తుది నిర్ణయం అంతా కూడా నాదే జరిగింది, నా నా సూచనల మేరకే పనిచేశారు, అధికారులు కాదు. అక్కడ ఉన్నటువంటి బ్రాండ్ వాల్యూ కోసం పనిచేశాను, జరిగింది దుర్వినియోగం జరగలేదు, కాకపోతే మన సొంత నిర్ణయం తీసుకున్నాం, ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చేసింది, దానివల్ల తదుపరి చేయడం మేము చేయబట్టలేకపోయామని ఉన్న జరిగిన వాస్తవాన్ని కుండబద్దలు కొట్టి చెప్పాడు. సో దాన్ని వాళ్ళు ఏ విధంగా ఏసీబీ అధికారులు దాన్ని ఏ విధంగా భావిస్తారనేది కేసు తీవ్రతను తెలియజేస్తుంది. కానీ దానికి వెనక రాజకీయ కారణాలు కనపడడం వలన ఇప్పుడు మనం ఇంత చర్చ చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే అండి, thank you so much.